హరి ఓం అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక మంచి స్పెషల్ ప్రోగ్రామ్ చూపించబోతున్నానండి. ఇక్కడ ప్రతి ఆదివారం మా ఇంటి దగ్గర గుడిలో చిన్మయ మిషన్ వారిచే పిల్లలందరికీ బాల్విహర్ అనే కార్యక్రమం జరుగుతుందండి. క్లాస్ అనుకోండి, పిల్లలందరికీ క్లాస్ భాగవతము, Bhagavad Gita, Ramayana ఇలాంటి కథలన్నీ చెప్తారండి. Bhagavad Gita శ్లోకాలు కూడా నేర్పిస్తారు. ఆచార్య వస్తారు ఇక్కడికి. అయితే ఈ ఆదివారము పిల్లలందరికీ కూడా ఒక కాంపిటీషన్, Coloring కాంపిటీషన్ పెట్టామండి. ఆ కాంపిటీషన్లో కామన్గా రెగ్యులర్గా చేసే Coloring కాకుండా ఒక స్పెషల్గా ఇచ్చామన్నమాట పిల్లలందరికీ కూడా. చాలా పిల్లలందరూ చాలా చక్కగా పాల్గొని చాలా బాగా పెయింటింగ్ అంతా వేశారండి. ఇక్కడ మేము ఇచ్చింది వాళ్ళకు శ్రీరామచంద్రుడి ఫోటో ఇచ్చామండి, దానికి Coloring చేశారు. మీరందరూ ఈ వీడియో చూసి మీకు నచ్చితే మీ కామెంట్స్ నాకు పెట్టి, మీ కామెంట్ రూపంలో నాకు పెట్టండి మీ అభిప్రాయాలు. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఓంకారంతో మొదలు పెడదామండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సమస్త జన కళ్యాణే నిరతం కరుణామయం నమామి చిన్మయం దేవం సద్గురుం బ్రహ్మ విద్వరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
పిల్లలందరికీ కూడా మళ్ళీ శ్లోకాలు కూడా నేర్పిస్తామండి. ఇక్కడ ప్రతి ఆదివారము పిల్లలకు జరుగుతుంది. ఆచార్య వస్తారు, మంచి మంచి కథలు పిల్లలకు అన్నీ చెప్తారండి. మన ఫెస్టివల్స్, మన పండగలు ఏవి వచ్చినా కానీ ఆ పండగ సందర్భాన్ని బట్టి ఆ పండగ ఎలా చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము అన్నీ కూడా వివరంగా చెప్తారు. మనము పిల్లలకి పండగ అంటే ఏదో పండగ వచ్చేసింది చేసేసుకుంటాం అన్నట్టు జరిగిపోతుంది కదండి. అలా కాకుండా పిల్లలకు అన్నీ వివరంగా చెప్తారు. మంచి మంచి సందర్భానుసారంగా పిల్లలకు కథలు ఇవన్నీ కూడా నేర్పిస్తారు, శ్లోకాలు చెప్తారు. ఇలాంటి అవకాశము అన్ని చోట్ల దొరకదండి. ఉన్నప్పుడు వినియోగించుకోవాలి. పేరెంట్స్ పిల్లల్ని ఎలాగైనా పంపించాలి, పిల్లలు రావట్లేదండి అలా చెప్తారు ఇక్కడ కూడా.
తస్మై శ్రీ గురవే నమః.
కానీ పిల్ల పేరెంట్స్ తలుచుకుంటే ఏదైనా చేయగలరండి. పిల్లల్ని అలవాటు చేయాలి చిన్నప్పటి నుంచే. మొక్కై వంగందే మానై వంగుతుందా అని సామెత కూడా ఉంది కదండి మనకు. పిల్లలకి మనము చిన్నప్పటి నుంచే ఇలాంటివన్నీ నేర్పించాలండి. మన ధర్మం అసలు సనాతన ధర్మం ఏంటి ఇవన్నీ కూడా మన పిల్లలకు తెలిసే విధంగా మనము ట్రై చేయాలండి. తల్లిదండ్రులు కూడా ఓన్లీ స్కూల్కి వెళ్ళడము చదువు ఒకటే కాకుండా ఇలా
కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోధ్యాయః. అర్జున విషాద యోగః. చెప్పండి. అర్జున విషాద యోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే. గట్టిగా చెప్పాలి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. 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 మామకః పాండవాశ్చైవ. మామకః పాండవాశ్చైవ. కిమకుర్వత సంజయ. కిమకుర్వత సంజయ. త్రీ టైమ్స్ చెప్పండి, నేను ఒక్కసారి చెప్తా, మీరు త్రీ టైమ్స్ చెప్పండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః.
ఇలా పిల్లలకి Bhagavad Gita శ్లోకాలు కూడా నేర్పిస్తారండి. ఆచార్య రాని రోజు నేను, అంటే ఇప్పుడు ఆచార్య కుదరలేదు, ఆవిడ రాలేరు, అందుకని నేను చెప్పాను అనమాట పిల్లలకి.
మామకాః పాండవాశ్చైవ.
మన వంతు సాయం మనము పిల్లలకి అందరికీ తెలియాలని. అసలు చాలామందికి పిల్లలకు తెలియనే తెలియదు అసలు కొన్ని శ్లోకాలు కానీ ఇవన్నీ మన పేరెంట్స్ చెప్తేనే పిల్లలకు తెలుస్తుంది కదండి. మొన్న అయోధ్యలో మన బాలరాముని ప్రతిష్ఠ చేసినప్పుడు మనం అందరం కూడా ఎంత ఐక్యంగా అన్ని చోట్ల గుళ్ళల్లో ఎలా పూజలు చేసి హోమాలు, పూజలు, నామజపాలు అన్నీ చేశాము. అలాగే మనము పిల్లలందరికీ కూడా ఎప్పుడు ఇలా నేర్పిస్తూనే ఉండాలండి. చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటు మన సనాతన ధర్మం గురించి కూడా తెలియాలి. అందుకని మేము పిల్లలకందరికీ ఈరోజు ఆచార్య రాలేదు ఎలాగో, నేను ఎక్కువ ఏం చెప్పలేను వాళ్ళకనేసి ఆచార్యనే ఐడియా ఇచ్చారనమాట. ఇట్లా పిల్లలందరికీ కరెంట్ కలర్ కాంపిటీషన్ పెట్టండి Coloring అని. అయితే శ్రీరామచంద్రుని ఫోటో తీసుకొని మేము జిరాక్స్ తీపిచ్చి పిల్లలందరికీ ఇచ్చామన్నమాట. అయితే పిల్లలందరూ చాలా బాగా వేశారు. ఒక్కొక్కరు ఒక రకంగా. మనము సచ్చిదానంద స్వరూపము ఒక్కటే అన్ని రకరకాలుగా వ్యక్తమవుతాయని అనుకుంటాం కదా, అని తెలుసుకుంటున్నాము, చదువుకుంటున్నాము కదా. పిల్లలందరూ కూడా ఒకటే రాముడి ఒకటే ఫోటోకి ఒక్కొక్కరు వేసిన విధానము ఒక్కొక్క రకంగా అసలు వారు వేసే కలరు అసలు అన్ని రకాలుగా వ్యక్తమయ్యారనమాట స్వా శ్రీరామచంద్రుడు అని అనిపించిందండి నాకు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పిల్లలు వాళ్ళ ఐడియా ప్రకారము Coloring వేశారు. మళ్ళీ అది ఒకటే శ్రీరామచంద్రుడు. ఇంతమంది ఒక ఇరవై మంది ఇరవై రెండు మంది పిల్లలు ఉన్నారు. అందరూ ఇరవై రెండు రకాలుగా వచ్చిందండి. మన సచ్చిదానంద స్వరూ సచ్చిదానంద స్వరూపం ఒకటే మనకు ఇన్ని రూపాలుగా వ్యక్తమవుతున్నారు కదండి. అలాగే అనిపించింది నాకు. ఈ పిల్లలందరూ కూడా వేస్తే చాలా బాగా వేశారు. పిల్లలందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించి, ఎప్పుడు మనము స్కూళ్ళల్లో వేసే డ్రాయింగ్స్ అన్నీ వేరే డిఫరెంట్ ఉంటాయి కదండి. అది ఎలాగో స్కూల్లో నేర్పిస్తారు. ఇవన్నీ మనం ఇలా బయట నేర్పించుకోవాల్సిందేనండి పిల్లలకి. మీరందరికీ కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ చిన్మయ మిషన్ వాళ్ళవి చాలా ఉన్నాయండి. అలా ఎక్కడన్నా ఉంటే మీకు అవకాశం ఉంటే పిల్లల్ని తప్పకుండా పంపించి పిల్లలకు మన ధర్మము, సంస్కృతి, మన సనాతన ధర్మం గురించి నేర్పించే ప్రయత్నం చేయండి. చదువు ఎలాగో వస్తుంది, స్కూల్కి వెళ్తారు, చదువుకుంటారు కదా పిల్లలు. ఇదైతే పిల్లలు చాలా బాగా అనిపించిందండి. నేను ఇంకా వీడియో తీస్తుంటే కూడా వాళ్ళు భలే ఇంట్రెస్ట్గా వేస్తూ ఉన్నారు పిల్లలు. ఇంత మూడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి వేశారండి. ఇక్కడ చూడండి పిల్లలు వేసిన పెయింటింగ్స్. మళ్ళీ మన అయోధ్య మందిరం కూడా వేశారు పైన. ఒక్కొక్కరి ఐడియా వాళ్ళది. జై శ్రీరామ్ అని రాశారు. ఎల్కేజీ పిల్లల నుంచి సెవెంత్ క్లాస్ పిల్లల వరకు ఉన్నారండి. ఎవరి ఐడియాతో వాళ్ళు చాలా బాగా వేశారు. శ్రీరామచంద్రుని ఊహించుకొని వేయండి, రాముడు బ్లూ కలర్లో ఉంటాడంటే అలా వేసేసారు అందరు పిల్లలు. చాలా చాలా చక్కగా వేశారు. మీకు అందరికీ ప్రైజ్లు ఉంటాయని కూడా చెప్పామన్నమాట. పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేయాలి కదండి. అలా మనం కొన్ని కథలు కొంచెం వాళ్ళకు అర్థమయ్యే విధంగా మనం చెప్తా ఉంటే వాళ్ళే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న పిల్లలందరూ ప్రతి సండే వచ్చేస్తారండి. ఒక ఫస్ట్ తల్లిదండ్రులు పుష్ చేయాలి పిల్లల్ని. ఫస్ట్ మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, ఎలా తీసుకెళ్తాం రెడీ చేసేసి, అలాగే పిల్లల్ని ఇలా పంపించాలండి. పిల్లలందరికీ మంచి మంచి విషయాలు మనం ఇప్పుడు ఓన్లీ మన భాగవతము, Bhagavad Gita, Ramayana కథలే చెప్తారని కాదండి. జనరల్గా మన India లో జరిగేది, మన ప్రపంచంలో జరిగే విషయాలు కూడా అప్పటికప్పుడు కరెంట్ విషయాలు జరుగుతున్నాయి కూడా పిల్లలకు ఉపయోగం అనుకుంటే అలాంటి విషయాలు కూడా చెప్తూ ఉంటారు. మన ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఇలాంటి రోజుల గురించి కూడా బాగా వివరంగా చెప్తారండి. పిల్లలు ఇలాంటి ఎక్కడన్నా మీకు దగ్గరలో ఉంటే మాత్రం మిస్ చేయొద్దండి. పిల్లలందరికీ మన ధర్మ మన సనాతన ధర్మం గురించి, మనము అసలు ధర్మంగా ఎలా ఉండాలి, పిల్లలు ధర్మాన్ని పాటించాలి, ఈ విషయాలన్నీ కూడా చాలా బాగా చెప్తారండి ఆచార్య. మీరందరూ కూడా మీ పిల్లలకి అవకాశం ఉంటే నేర్పించండి, ఇలా క్లాసెస్కి పంపించి.
రామ్ జయ జయ రామ్
మనం ఇంట్లో ఒక్కరికే చెప్తే వింటలేరు పిల్లలు అని అనుకుంటే కూడా ఇలా ఎక్కడన్నా బయట ఇలా జరుగుతుంటే కంపల్సరిగా పేరెంట్స్ పంపించండి. పంపించి పిల్లలను ఎంకరేజ్ చేయండి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ
ఇంకా అలాగే భజన్స్ కూడా నేర్పిస్తారండి. మంచి మంచి భజన్స్ అసలు పిల్లలందరూ కూడా వాళ్ళకి తెలియకుండానే నోటికి వచ్చేస్తుంది. ప్రతి వారం రిపీట్ చేస్తూ ఉంటే వాళ్ళకి తెలియకుండానే నోటికి వచ్చేస్తుందండి. మన ప్రయత్నం మనం ఆపకుండా చేస్తూ ఉండాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. పిల్లలందరూ కూడా భజన్స్ కూడా చాలా బాగా చేశారు.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. గట్టిగా. దశరథ నందన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 రామ.